ఓం శాంతి. మురళీ డేట్ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా సమానంగా దయార్థ హృదయులుగా అవ్వండి. దయార్థ హృదయులైన పిల్లలు అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితుల నుండి పావనులుగా తయారు చేసే సేవ చేస్తారు. ప్రశ్న: తండ్రి తప్ప ఇంకెవ్వరూ పూర్తి చేయలేని మొత్తం ప్రపంచమంతటి కోరిక ఏమిటి? జవాబు: మొత్తం ప్రపంచమంతా శాంతి మరియు సుఖం లభించాలని కోరుకుంటుంది. పిల్లలందరి యొక్క పిలుపును విని తండ్రి వస్తారు. తండ్రి అనంతమైన వారు కాబట్టి వారికి తమ పిల్లలు ఏ విధముగా దుఃఖితుల నుండి సుఖవంతులుగా అవ్వాలి అనే చింత ఉంటుంది. పిల్లలు ఈ పాత ప్రపంచం కూడా నాదే, అందరూ నా పిల్లలే, అందరినీ దుఃఖాల నుండి విడిపించేందుకే నేను వచ్చాను. నేను మొత్తం ప్రపంచమంతటికీ అధిపతిని. దీనిని నేనే పతితం నుండి పావనముగా తయారు చేయాలి అని బాబా అంటారు. ఓం శాంతి. తండ్రి పిల్లలను పావనముగా తయారు చేస్తున్నారు కాబట్టి తప్పకుండా తండ్రి పైన ప్రేమ ఉండాలి కదా. సోదరులకు పరస్పరం ప్రేమ ఉండడం కూడా మంచిదే. ఒక్క తండ్రి పిల్లలు అందరూ పరస్పరంలో సోదరులు అవుతారు. కానీ పావనంగా తయారు చేసేవారు ఒక్క తండ్రియే. కాబట్టి పిల్లలందరి యొక్క ప్రేమ ఒక్క తండ్రి వైపుకే వెళ్తుంది. పిల్లలు నన్ను ఒక్కడినే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. మీరందరూ సోదరులే, అది నిజమే. కాబట్టి తప్పకుండా క్షీరఖండముగానే ఉంటారు. మీరందరూ ఒకే తండ్రి పిల్లలు. ఆత్మలోనే అంతటి ప్రేమ ఉంది. మీరు దేవతా పదవిని పొందుతున్నారు కాబట్టి పరస్పరం ఎంతో ప్రేమ ఉండాలి. మనం సోదరులుగా అవుతాము. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటాము. తండ్రి వచ్చి నేర్పిస్తారు. అర్థం చేసుకునేవారు ఎవరైతే ఉంటారో వారు ఇది స్కూలు లేదా పెద్ద యూనివర్సిటీ అని అర్థం చేసుకుంటారు. తండ్రి అందరికీ దృష్టినిస్తారు లేక స్మృతి చేస్తారు. అనంతమైన తండ్రిని మొత్తం ప్రపంచమంతటిలోని మనుష్యమాత్రుల ఆత్మలు స్మృతి చేస్తాయి.
అనంతమైన తండ్రిని మొత్తం ప్రపంచమంతటిలోని మనుష్యాత్మలు స్మృతి చేస్తాయి. కొత్తదైనా లేక పాతదైనా అంతా కూడా ఆ తండ్రి ప్రపంచమే. కొత్త ప్రపంచం తండ్రిదైనప్పుడు మరి పాత ప్రపంచం తండ్రిది కాదా? తండ్రియే అందరినీ పావనంగా తయారు చేస్తారు. పాత ప్రపంచం కూడా నాదే. నేనే మొత్తం ప్రపంచమంతటికీ అధిపతిని. నేను కొత్త ప్రపంచంలో రాజ్యం చెయ్యకపోయినా అది నాదే కదా. నా పిల్లలు నా ఈ పెద్ద ఇంట్లో కూడా ఎంతో సుఖముగా ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ దుఃఖధామమును కూడా పొందుతారు. ఇది ఒక ఆట. ఈ అనంతమైన ప్రపంచమంతా మన ఇల్లు. ఇదొక పెద్ద రంగస్థలం కదా. ఈ ఇల్లు అంతటిలో తన పిల్లలు ఉన్నారని బాబాకు తెలుసు. బాబా మొత్తం ప్రపంచమంతటినీ చూస్తారు. అందరూ చైతన్యంగా ఉన్నారు. పిల్లలందరూ ఈ సమయంలో దుఃఖితులుగా ఉన్నారు. కాబట్టే తండ్రి మమ్మల్ని మీరు ఈ చీచీ దుఃఖిత ప్రపంచం నుండి శాంతిమయమైన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి, హే శాంతిదేవా అని పిలుస్తారు. అలా తండ్రినే పిలుస్తారు. దేవతలను అలా అనరు. అందరికీ వారొక్కరే తండ్రి. వారికి మొత్తం సృష్టి అంతటి చింత ఉంటుంది. ఇది అనంతమైన ఇల్లు. ఈ అనంతమైన ఇంట్లో ఈ సమయంలో అందరూ దుఃఖితులుగా ఉన్నారు. కాబట్టే శాంతిదేవ, సుఖదేవ అని అంటారని పిల్లలకు తెలుసు. రెండింటినీ కోరుకుంటారు కదా. ఇప్పుడు అనంతమైన తండ్రి నుండి సుఖ వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. తండ్రి వచ్చి మనకు సుఖమునిస్తారు, అలాగే శాంతిని ఇస్తారు. ఇలా సుఖశాంతులు ఇచ్చేవారు ఇంకెవ్వరూ లేరు. తండ్రికే దయ కలుగుతుంది. వారు అనంతమైన తండ్రి. తండ్రి పిల్లలమైన మనం పవిత్రంగా ఉన్నప్పుడు చాలా సుఖవంతులుగా ఉండేవారుము అని మీరు భావిస్తారు. ఇప్పుడు అపవిత్రులుగా అవ్వడం వలన దుఃఖితులుగా అయిపోతారు. కామచితిపై కూర్చుని నల్లగా పతితులుగా అయిపోతారు. ముఖ్యమైన విషయం ఏంటంటే తండ్రినే మర్చిపోతారు.
ఏ తండ్రి అయితే ఇంతటి ఉన్నత పదవిని ఇచ్చారో వారినే మర్చిపోతారు. నీవే తల్లివి తండ్రివి అని పాటలు కూడా పాడతారు. అప్పుడు అపారమైన సుఖాలు ఉండేవి. వాటిని మీరిప్పుడు మళ్ళీ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అపారమైన దుఃఖాలున్నాయి. ఇది తమో ప్రధాన ప్రపంచము. విషయసాగరంలో మునకలు వేస్తూ ఉంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు మీకు అర్థమయ్యింది, ఇదంతా రౌరవ నరకమని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు నరకవాసులా లేక స్వర్గవాసులా అని తండ్రి పిల్లలను అడుగుతారు. ఎవరైనా మరణించినప్పుడు వెంటనే స్వర్గస్థులయ్యారు అని అనేస్తారు. అంటే అన్ని దుఃఖాల నుండి దూరమయ్యారు అని అంటారు. మళ్ళీ నరకపు వస్తువులను వారికి ఎందుకు తినిపిస్తారు? ఇది కూడా అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి స్వర్గ స్థాపనను చేస్తారు. పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. మధురమైన పిల్లలు, నేను మీకు ఈ జ్ఞానమును వినిపిస్తాను. నాలోనే ఈ జ్ఞానం ఉంది. జ్ఞానసాగరుని కూడా నేనే అని తండ్రి చెప్తారు. వీరు శాస్త్రాల అథారిటీ అని అంటారు. కానీ వారు కూడా ఆత్మయే కదా. అది కూడా అర్థం చేసుకోరు. తండ్రిని గురించే వారికి తెలియదు. ఏ తండ్రి అయితే విశ్వాధిపతులుగా తయారు చేస్తారో వారు రాయి రప్ప అన్నింటిలోనూ ఉన్నారు అని అనేస్తారు. వ్యాస భగవానుడు ఏయో విషయాలు రాసేస్తాడో చూడండి. మనుషులకు ఏమీ తెలియదు. పూర్తిగా అనాథులుగా అయ్యి పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. రచయితైన తండ్రి మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రి తమ యొక్క మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఈ విషయాలను ఇంకెవ్వరూ తెలియచేయలేరు. ఎవరినైతే ఈశ్వరుడు, భగవాన్, రచయిత అని అంటారో వారిని గురించి మీకు తెలుసా అని మీరు ఎవరినైనా అడగండి. రాయి రప్పల్లో ఈశ్వరుడు ఉన్నాడు అని అనడమే ఆయన్ను తెలుసుకోవడమా? మొదట స్వయాన్నైతే అర్థం చేసుకోండి. మనుష్యులు తమో ప్రధానులుగా ఉన్నారు కాబట్టి జంతువులు మొదలైనవన్నీ కూడా తమో ప్రధానంగా ఉన్నాయి. మనుషులు సతో ప్రధానులుగా ఉంటే అన్నీ సుఖవంతంగా అయిపోతాయి.
మనుషులను బట్టి వారి ఫర్నిచర్ కూడా ఉంటుంది. షావుకారులకు ఫర్నిచర్ కూడా బాగుంటుంది. మీరైతే పూర్తిగా సుఖవంతులుగా విశ్వాధిపతులుగా అవుతారు. కాబట్టి మీ వద్ద ప్రతి వస్తువు సుఖవంతంగా ఉంటుంది. అక్కడ దుఃఖమునిచ్చే వస్తువేది ఉండదు. ఈ నరకము అశుద్ధమైన ప్రపంచము. తండ్రి వచ్చి భగవంతుడు ఒక్కరేనని, తానే పతిత పావనుడని, వారు స్వర్గస్థాపన చేస్తారని అర్థం చేయిస్తారు. దేవతల మహిమను కూడా సర్వగుణ సంపన్నులు అని గానం చేస్తారు. మందిరాల్లోకి వెళ్ళి దేవతల మహిమను, స్వయం యొక్క నిందను చేస్తారు. ఎందుకంటే అందరూ భ్రష్టాచారులుగా ఉన్నారు. శ్రేష్టాచారులైన స్వర్గవాసులు ఈ లక్ష్మీనారాయణులే. వారినే అందరూ పూజిస్తారు. సన్యాసులు కూడా పూజిస్తారు. సత్యుగంలో అలా జరగదు. మీది అనంతమైన సన్యాసము. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన సన్యాసాన్ని చేయిస్తారు. అది హఠయోగము, హద్దులోని సన్యాసము. ఆ ధర్మమే వేరు. మీరు మీ ధర్మాన్ని మర్చిపోయి ఎన్ని ధర్మాల్లోకి వెళ్ళిపోయారు అని బాబా చెప్తున్నారు. మన భారతదేశానికి పేరు కూడా హిందుస్థాన్ అని పెట్టేశారు. మళ్ళీ హిందూ ధర్మము అని అనేశారు. నిజానికి హిందూ ధర్మాన్ని ఎవరూ స్థాపించలేదు. ముఖ్యమైన ధర్మాలు నాలుగు: దేవీ దేవతా ధర్మం, ఇస్లాం ధర్మం, బౌద్ధ ధర్మం మరియు క్రైస్తవ ధర్మం. ఈ ప్రపంచమంతా ఒక ద్వీపమని, అందులో రావణ రాజ్యం ఉందని మీకు తెలుసు. రావణాసురుడిని చూసారా? అతన్ని పదే పదే తగలబెడతారు. అతడు అందరికన్నా పాత శత్రువు. అతన్ని వారు ఎందుకు తగలబెడుతున్నారో కూడా అర్థం చేసుకోరు. అసలు అతడు ఎవరు అనేది అర్థం చేసుకోవాలి కదా. అతన్ని ఎప్పటి నుంచి తగలబెడుతూ వచ్చారు? పరంపరగా తగలబెడుతూ వచ్చాము అని భావిస్తారు. అరే, దానికి కూడా ఏదైనా ఒక లెక్క అయితే ఉండాలి కదా. మిమ్మల్ని గూర్చి ఎవరికీ తెలియనే తెలియదు. మీరు బ్రహ్మ పిల్లలు. మీరు ఎవరి పిల్లలు అని మిమ్మల్ని అడుగుతారు. అరే, మేము బ్రహ్మకుమారి కుమారులమైనప్పుడు మరి మేము వారి పిల్లలమే కదా.
బ్రహ్మ ఎవరి సంతానము? శివబాబా సంతానము. మేము వారి మనుమలము. ఆత్మలందరూ వారి పిల్లలే. మళ్ళీ శరీరంలో మొదట బ్రాహ్మణులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కదా. ఇంతమంది ప్రజలను ఎలా రచిస్తారు అనేది మీకు తెలుసు. ఇది దత్తత తీసుకోవటము. శివబాబా బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటారు. మేళా కూడా జరుగుతుంది. నిజానికి ఎక్కడైతే బ్రహ్మపుత్ర నది సాగరంలోకి వెళ్ళి కలుస్తుందో అక్కడ మేళా జరగాలి. ఆ సంగమంలో మేళా జరగవలసి ఉంటుంది. ఈ మేళా ఇక్కడ ఉంది. ఇక్కడ బ్రహ్మ కూర్చున్నారు, బాబా ఉన్నారు, మరియు పెద్ద మమ్మ కూడా ఉన్నారని మీకు తెలుసు. కానీ ఇతడు పురుషుడు కాబట్టి మాతలను సంభాళించేందుకు మమ్మను నిమిత్తం చేయడం జరుగుతుంది. నేను మీకు సద్గతినిస్తాను అని బాబా అంటారు. ఈ దేవతలు డబుల్ డబల్ అహింసకులని మీకు తెలుసు. ఎందుకంటే అక్కడ రావణుడు ఉండడు. భక్తి ద్వారా రాత్రి మరియు జ్ఞానము ద్వారా పగలు వస్తాయి. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రియే. మళ్ళీ వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. తండ్రి వచ్చి అన్నీ అర్థం చేయిస్తారు. ఇది పిల్లలకే అర్థం చేయిస్తారు. శివ భగవాన్ వాచ అని ఉంది కదా. శివ జయంతిని జరుపుకుంటున్నారంటే తప్పకుండా వారు ఎవరిలోకో వస్తారు కదా. నేను ప్రకృతి ఆధారాన్ని తీసుకోవాల్సి వస్తుంది. నేను చిన్న పిల్లవాని ఆధారాన్ని ఏమీ తీసుకోను. కృష్ణుడైతే చిన్న పిల్లవాడు కదా. నేనైతే అతడి అనేక జన్మల అంతిమంలోని వానప్రస్థావస్థలో ప్రవేశిస్తాను. వానప్రస్థం తర్వాతనే మనుష్యులు భగవంతుణ్ణి స్మరిస్తారు. కానీ భగవంతుడి గురించి ఎవరికీ యథార్థంగా తెలియదు. అందుకనే తండ్రి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, నేను భారతదేశంలోకే వస్తాను అని అంటారు. భారతదేశం యొక్క మహిమ అపారమైనది. నేను ఫలానాను, నేను ఇది, నేను అది అంటూ మనుషులకు దేహ అహంకారం ఎంత ఉందో చూడండి. ఇప్పుడు తండ్రి వచ్చి మిమ్మల్ని దేహీ అభిమానులుగా తయారు చేస్తారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని జ్ఞాన రహస్యాలన్నింటినీ తెలియచేస్తారు.
ఇది పాత ప్రపంచం, సత్యుగం కొత్త ప్రపంచం. సత్యుగంలో ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మమే ఉండేది. ఇది ఐదు వేల సంవత్సరాల విషయము. శాస్త్రాల్లో వ్యాసుడు కల్పం యొక్క ఆయుష్ని లక్షల వేల సంవత్సరాలు అని వ్రాసేశాడు. నిజానికి ఇది ఐదు వేల సంవత్సరాల కల్పము. మనుష్యులు పూర్తిగా అజ్ఞానపు కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు. ఇప్పుడు మీ ఈ విషయాలను ఎవరైనా కొత్తవారు వింటే అర్థం చేసుకోలేరు. కాబట్టే నేను నా పిల్లలతోనే మాట్లాడతాను అని బాబా అంటారు. భక్తిని కూడా మీరే ప్రారంభిస్తారు. మీకు మీరే చెంపదెబ్బ వేసుకున్నారు. తండ్రి మిమ్మల్ని పూజ్యులుగా తయారు చేశారు. మళ్ళీ మీరు పూజారులుగా అయిపోతారు. ఇది కూడా ఒక ఆటే. సున్నిత హృదయులైన మనుషులు ఏదైనా నాటకాన్ని చూసి కూడా ఏడ్చేస్తారు. ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకున్నట్లే అని బాబా అంటారు. సత్యుగంలో ఏడుపు అనే విషయమే ఉండదు. అలాగే ఇక్కడ కూడా ఏడవకూడదు అని బాబా అంటారు. ద్వాపర కలియుగాల్లోనే ఏడుస్తారు. సత్యుగం వారు ఎప్పుడూ ఏడవరు. చివరి సమయంలో ఎవ్వరికి ఏడ్చేందుకు కూడా తీరికొండదు. అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. హే రామ అని కూడా అనలేరు. వినాశనం ఎలా జరుగుతుంది అంటే అందులో కొద్దిగా కూడా దుఃఖం ఉండదు. ఎందుకంటే హాస్పిటళ్ళు మొదలైనవి ఏవి ఉండవు. కాబట్టి వినాశన సామాగ్రిని కూడా అటువంటి వాటినే తయారు చేస్తారు. కాబట్టి కోతులైన మీ సేనను నేను రావణుడిపై విజయాన్ని పొందేందుకు తీసుకుంటాను అని బాబా అంటారు. రావణుడిపై విజయాన్ని ఎలా పొందాలో బాబా ఇప్పుడు యుక్తిని తెలియజేస్తారు. సీతలందరినీ రావణుడి సంకెళ్ళ నుండి విడిపించాలి. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన విషయాలు. భగవాన్ వాచ చెడు వినకండి అని తండ్రి పిల్లలకే చెప్తారు. ఏ విషయాల్లోనైతే మీకు ఎలాంటి లాభము లేదో వాటి నుండి మీరు మీ చెవులను మూసేసుకోండి. ఇప్పుడు మీకు శ్రీమతం లభిస్తుంది, మీరే శ్రేష్టంగా అవుతారు. ఇక్కడైతే శ్రీ శ్రీ అన్న టైటిల్ని అందరికీ ఇచ్చేశారు. అచ్చా, అయినా స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి అని బాబా అంటారు. ఇది ఎంత అద్భుతమైన ఓటమి గెలుపుల పెద్ద నాటకము. దీని గురించి తండ్రి అర్థం చేయిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, బాబా సమానంగా దయార్థ హృదయులుగా అవ్వాలి. అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితుల నుండి పావనంగా తయారు చేసే సేవ చేయాలి. పావనంగా అవ్వడానికి ఒక్క తండ్రి పైన చాలా చాలా ప్రేమను ఉంచాలి. రెండో పాయింట్, ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అని బాబా అన్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మీరు ఏడవకూడదు. వరదానము, స్వరాజ్యము ద్వారా తమ సహచరులను స్నేహి సహయోగులుగా తయారు చేసే మాస్టర్ దాతా భవ. స్వరాజ్యము ద్వారా తమ సహచరులను స్నేహి సహయోగులుగా తయారు చేసే మాస్టర్ దాతా భవ. వరదానం యొక్క వివరణ, రాజు అనగా దాత. చెప్పడము లేక యాచించటము అనేది దాత చెయ్యడు. ప్రతి ఒక్కరూ స్వయమే రాజుకు తమ స్నేహ కానుకలను ఆఫర్ చేస్తారు. మీరు కూడా స్వయంపై రాజ్యం చేసే రాజుగా అయినట్లయితే ప్రతి ఒక్కరూ మీ ముందు సహయోగం అనే కానుకను ఆఫర్ చేస్తారు. ఎవరికైతే స్వయంపై రాజ్యం ఉంటుందో వారి ముందు లౌకిక అలౌకిక సహచరులు జీ హాజిర్, జీ హజూర్, హాజీ అంటూ స్నేహితులుగా సహయోగులుగా అవుతారు. పరివారంలో ఎప్పుడూ ఆర్డర్ చేయకండి. మీ కర్మేంద్రియాలను ఆర్డర్లో ఉంచుకున్నట్లయితే మీ సర్వ సహచరులు మీ స్నేహి సహయోగులుగా అయిపోతారు. స్లోగన్: సర్వ ప్రాప్తుల సాధనాలు ఉన్నా కూడా వృత్తి అతీతంగా ఉండాలి. అప్పుడే వైరాగ్య వృత్తి అని అంటారు. సర్వప్రాప్తుల సాధనాలు ఉన్నా కూడా వృత్తి అతీతంగా ఉండాలి. అప్పుడే వైరాగ్య వృత్తి అని అంటారు.
ఓం శాంతి.